లోకల్ బాడీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు అనేవి రూలింగ్ పార్టీ తొంభై పైసలు గెలుస్తుంది, ప్రతిపక్షం పది పైసలు గెలుస్తుంది. కానీ ఈసారి ఏమైంది? మనం నలభై శాతం నాలుగు వేలకు పైగా సర్పంచులు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. నాలుగు వేలకు పైగా గెలిచినాం. అఫ్ కోర్స్ రేవంత్ రెడ్డి కథ వేరు, మందికి పుట్టిన బిడ్డ కూడా నా బిడ్డనే అంటాడు, ముద్దు పెట్టుకుంటాడు. ఈ కేసు వేరే కేసు ఇది. ఎందుకంటే మొన్న లెక్కలు చెప్పిండు. ఇప్పుడు మనము గెలిచిన సర్పంచులు కూడా ఆయన ఖాతాలోనే వేసుకున్నాడు. ఇప్పుడు సంగారెడ్డిలో మనం ముప్పై నాలుగు గెలిచినాం, కానీ రేవంత్ రెడ్డి ఏమంటాడంటే సంగారెడ్డిలో మనం ఇరవై ఐదే గెలిచినాం, ఇరవై తొమ్మిదే గెలిచినాం అంటాడు. ఇళ్ళ కూడా అలానే కలుపుకుంటాడు. అన్ని కాన్స్టిట్యున్సీలు అట్లనే చేసిండు. సరే, రేవంత్ రెడ్డి సంగతి మనకు తెలియదు ఏం కాదు. అబద్ధాలు ఆడడంలో రాజకీయాల్లో బహుశా ఏదైనా నోబెల్ ప్రైజ్ ఎవరికైనా ఇస్తే అది రేవంత్ రెడ్డికే వస్తుంది. నంబర్ వన్ జూటా కోర్. ఒక్కటైనా సరిగా మాట్లాడతాడా? ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో నువ్వు గెలిచిందే యాభై శాతం లోపల, ఏమంటాడు నేను అరవై ఆరు శాతం గెలిచినా, ఇక మళ్ళా తాప కూడా మాదే గవర్నమెంట్ వస్తుంది అంటాడు. నువ్వు అరవై ఆరు శాతం సర్పంచులు గెలిస్తే మళ్ళా గవర్నమెంట్ వచ్చేది ఉంటే, పోయిన తాప మరి బీఆర్ఎస్ పార్టీ తొంభై శాతం సర్పంచులు గెలిచింది, మరి మా గవర్నమెంట్ రాలే కదా. అంటే మనము తొంభై శాతం గెలిస్తే మనకు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. అరవై ఆరు శాతం గెలిచిన రేవంత్ రెడ్డికి ఎన్ని వస్తాయి? పదో పన్నెండో వస్తాయి. పది పన్నెండు ఎమ్మెల్యేలు వస్తాయి, గవర్నమెంట్ బీఆర్ఎస్ వస్తుంది పక్కా. నువ్వు చెప్పిన సూత్రమే నీకు చెప్తున్నా, అంతే కదా. ఇప్పుడు పోయిన తాప పది జిల్లా పరిషత్లకు పది మనమే గెలిచినాం. ముప్పై మూడు జిల్లా పరిషత్, ముప్పై జిల్లా పరిషత్లు ఉంటే ముప్పైకి ముప్పై మనమే గెలిచినాం. నూట నలభై తొమ్మిది మున్సిపాలిటీలు ఉంటే నూట నలభై ఐదు బీఆర్ఎస్ గెలిచింది. పదికి పది డీసీసీబీలు బీఆర్ఎస్ గెలిచింది. మరి అప్పుడే మనకు ముప్పై తొమ్మిది వచ్చినాయి. మరి నీకు అరవై ఆరు వచ్చినాయి, నీకు వచ్చింది యాభై లోపలనే. కానీ రేవంత్ రెడ్డి చెప్పుకుంటున్నది అరవై ఆరు. మరి నీకు పక్కా వచ్చేది పదో పన్నెండు ఎమ్మెల్యేలు, అంతకంటే ఎక్కువ రావు. మళ్ళీ అందరు ప్రజలు కూడా మాకు kcr ముఖ్యమంత్రి కావాలని ఇలా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. నీ ముఖానికి ఎరువులిచ్చే తెలివి ఉన్నదా? ఇప్పుడు పంట పండాలంటే ఏం కావాలి? నీళ్లు కావాలి, కరెంటు కావాలి, ఎరువులు కావాలి. కానీ రేవంత్ రెడ్డి ఏమంటుండు? యాప్లు కావాలి, మ్యాప్లు కావాలి. అంటే యాప్ అట ఇవాళనే స్టార్ట్ చేసిండ్రు. ఎరువు బస్తాలు కావాలంటే లైన్లో నిలబడుర్రి, యాప్లే కొట్టుర్రి. యాప్లో కొట్టే ఇప్పుడు ఒక సంచిస్తాం, నెలకొక సంచిస్తాం, మళ్ళీ మూడు నెలలకు ఒక సంచిస్తాం. ఇక సంచి సంచికి తిరగాలట మనం. ఇట్లా చేస్తే వ్యవసాయం ముంగట పట్టదా? నీ మొహానికి ఎప్పుడైనా వ్యవసాయం చేసినావా రేవంత్ రెడ్డి? రైతు కష్టం, రైతు విలువ నీకు తెలుసా?
kcr గారు తన హయాంలో ఎరువులు ఫుల్లు, కరెంటు ఫుల్లు, నీళ్లు ఫుల్లు, పెట్టుబడికి టైంకు పైసలు ఇచ్చిండు. రేవంత్ రెడ్డి వచ్చినాక రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టిండు. కరెంటు పద్నాలుగు గంటలు కూడా వస్తలేదు. ఎరువుల కోసం లైన్లలో నిలబడి నిలబడి రైతులు మోసపడుతున్నటువంటి పరిస్థితి. ఇలా ఈరోజు యాప్ల కోసం లైన్లు నిలబడితే చాలా చోట్ల టెక్నికల్ ప్రాబ్లం అంటున్నారట. యాప్ ఓపెన్ అయితే లేదు. ఇక రైతులు యాప్ల కోసం లైన్లు నిలబడమే. రేవంత్ రెడ్డి నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు సీదా సీదా ఎరువులు ఇయ్యక ఎందుకు ఈ యాప్లు ఎందుకు, ఈ లైన్లో నిలబడేందుకు, ఈ రైతుల్ని గోసపెట్టుడు ఎందుకని నేను అడుగుతా ఉన్నా. kcr గారు ఉన్నప్పుడు మీకు తెలుసు, మీ ఊర్లలో సదాశివపేట మండలం కానీ, కొండాపూర్ మండలం కానీ, కర్ని మండలం కానీ, సంగారెడ్డి రూరల్ కానీ మీ ఊర్లకే లారీలు పంపినాం. ఆటో కిరాయి లేదు, హమాలి కిరాయి లేదు. రైతన్న సంగారెడ్డికే సదాశివపేటకు రావద్దు, మీ ఊరికే ఎరువుల లారీ పంపినమా లేదా అని నేను అడుగుతా ఉన్నా. మీ ఊరికే వచ్చింది, హమాలి ఛార్జ్ లేదు, ఆటో కిరాయి లేదు, రైతులు నిలబడేది లేదు. రైతుల ఊర్లకే ఎరువు ఎరువుల లారీలు పంపిండు kcr. కానీ ఎలా రేవంత్ రెడ్డి వచ్చినాక ఎరువు బస్తాల కోసం వచ్చి సంగారెడ్డి యాప్ల కోసం లైన్లు నిలబడాలి, కోఆపరేటివ్ పిఎస్సిఎస్ ఆఫీసుల ముందు లైన్లో నిలబడాలి. ఈ పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. చాలా దుర్మార్గం. పోయిన యాసంగి బోనస్ ఎగ్గొట్టిండు, రెండు పంటలకు రైతు బంధు ఎగ్గొట్టిండు, రుణమాఫీ ఎగ్గొట్టిండు పుణ్యాత్ముడు. ఇప్పుడు ఎరువులు ఇయ్యే శాతం అయితే లేదు. అందుకే మీకు అర్థమైందో లేదో, ఎలక్షన్లు పెట్టమంటే భయపడుతుంది. మన మున్సిపాలిటీ టైం అయిపోయి ఏడాది పెడుతుండే ఎలక్షన్, జడ్పీ టైం అయిపోయి ఏడాది నద్దం రెండేండ్లు అయింది, ఎందుకు పెట్టలేవు ఎలక్షన్ అంటే ఆయనకు అర్థమైంది, కారు గుర్తు కనబడితే kcr యాడికి వస్తాడు. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో కారు ఉండదని పెట్టిండు, ఏ పార్టీ సింబల్ ఉండదని పెట్టిండు, ఎవరు గెలిచినా మావో వేరు ఇలా కలుపుకుంటా అని పెట్టిండు. ఆయన భయం పట్టుకున్న ఏడాది నద్దం నుంచి జిల్లా పరిషత్లకు ఎలక్షన్లు పెట్టలేడు, ఏడాది నద్దం నుంచి ఇలా మున్సిపాలిటీలకు ఎన్నికలు పెట్టలేడు. చివరికి కోఆపరేటివ్ కూడా రెండేళ్ళు అయిపోయి దాని ఎలక్షన్ పెట్టమంటే నిన్న జీవో ఇచ్చిండు, మేము నామినేట్ చేసుకుంటాడట, వాళ్ళ మనుషుల్ని నామినేట్ చేస్తాడట, ఎలక్షన్ పెట్టాడట. అంటే భయం అవుతుందా రేవంత్ రెడ్డి నీకు? రేపు రైతులు ఎవరు ఓటేసేట్టు లేరు, రైతులు తిరగబడుతున్నారని అర్థమైంది రేవంత్ రెడ్డికి. అందుకే కోఆపరేటివ్ ఎలక్షన్ పెట్టమంటే నేను కోఆపరేటివ్ ఎలక్షన్ పెట్టా, మా కాంగ్రెస్ నాయకులను నామినేట్ చేసుకుంటా అంటుండు. ఎందుకు భయపడుతున్నావు? నీకు ధైర్యం ఉంటే, నువ్వు రైతులకు మేలు చేసినోడివైతే పెట్టు, కోఆపరేటివ్ ఎలక్షన్ పెట్టు. ఎందుకు నామినేట్ చేసుకుంటున్నావు బిడ్డ? నువ్వు ఎరువులు ఇయ్యలేదు కనుక, రుణమాఫీ చెయ్యలేదు కనుక, రైతు బంధు ఎగ్గొట్టినవు కనుక, బోనస్ ఇయ్యలేదు కనుక, పంటల బీమా చేయలేదు కనుక నీ ఈ బలగొట్టరనే విషయం రేవంత్ రెడ్డికి అర్థమైంది కనుకనే ఇవాళ ఎలక్షన్ పెట్టలేదు. మనం కూడా ప్రజల్లోకి పోదాం. నేను మా సర్పంచ్లను కూడా కోరేది ఒక్కటే, మీరెవ్వరిని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆర్థిక సంఘం డబ్బులు, పదిహేనవ ఆర్థిక సంఘం డబ్బులు ఎనభై ఐదు శాతం డబ్బులు ఢిల్లీ నుంచి గల్లీకి డైరెక్ట్ మీ సర్పంచ్ అకౌంట్లోకే వస్తాయి డబ్బులు. మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం రోల్ లేదు. నా రేవంత్ రెడ్డి ఆపలేడు, నా మంత్రి ఆపలేడు, నా ఎవ్వడు ఆపలేడు. ఢిల్లీ నుంచి డబ్బులు డైరెక్ట్గా సర్పంచ్ల అకౌంట్లలోకే వస్తాయి. సర్పంచ్ ఎంత పవర్ఫుల్ అంటే ఈ దేశంలో ఎమ్మెల్యేకి చెక్ పవర్ లేదు, మంత్రికి చెక్ పవర్ లేదు, ముఖ్యమంత్రికి చెక్ పవర్ లేదు, ప్రధానమంత్రికి చెక్ పవర్ లేదు. గ్రామ సర్పంచ్కే ఉంది, రాష్ట్రపతికే చెక్ పవర్ ఉంటుంది. You are that powerful, మీకే చెక్ పవర్ ఉంటుంది. ఆ పైసలు ఎవడో ఆపుతాడు, ఎవడో ఆగబడతాడు అని భయపడాల్సిన లేదు. ఆర్థిక సంఘం నిధులు ఎనభై ఐదు శాతం నిధులు నేరుగా సర్పంచ్ల ఖాతాల్లో జమ అవుతాయి. మీరెవరు భయపడాల్సిన అవసరం లేదు. ఈజీఎస్ డబ్బులైనా, ఈజీఎస్ పంట నిర్ణయమైనా ఎవరైనా గ్రామ ప్రథమ పౌరుడు సర్పంచ్ గారే నిర్ణయిస్తారు. ధైర్యంగా పనిచేయండి. త్వరలో సంగారెడ్డి జిల్లా గెలిచిన బీఆర్ఎస్ సర్పంచ్లకు ఒక శిక్షణ కార్యక్రమం పెడతాం. మీ అధికారాలు ఏంది, అధికారులతో ఎట్లా పనిచేయించుకోవాలి, ఏ రకంగా మీరు పనిచేసుకోవాలో మీకు అర్థమయ్యేటట్టు ఒకరోజు మంచి ట్రైనింగ్ ప్రోగ్రాం కూడా పెట్టుకుందాం. ధైర్యంగా మంచిగా ముందుకు పోండి. ఏమున్నా రెండేండ్లే ఉంటుంది కాంగ్రెస్ గవర్నమెంట్. మీరు ఐదేండ్ల కోసం సర్పంచ్గా గెలిచింది మీరు అందరూ. అవతల ఉండేది మళ్ళా మూడేండ్లు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటుంది, మన kcr గారేమో ఉంటారు. మీరు ప్రజలకు ఇచ్చిన పనులు మీరు ప్రజలకు ఇచ్చిన పనులు వీలైనంత వరకు చేయండి, కష్టపడండి. ఏమన్నా మిగిలిపోతే మళ్ళా బీఆర్ఎస్ గవర్నమెంట్ రాగానే నేను దగ్గరుండి వద్దురా బిడ్డ అటే తీసుకుపోయి రెండు మూడు ఉంటేనే డిస్టర్బ్ అవుతుంది, కుదరి లెక్క బంద్ కరు. మీరు దగ్గరుండి నేను మీ పనులు ఏమన్నా ఉంటే నేను చేయించే బాధ్యత తీసుకుంటా. ప్రభాకర్ అని ఉంటాడు, నేనుంటా. మీరు ఎన్ని వీలైతే అన్ని చేయండి. ప్రజలకు ఏమన్నా మాట ఇచ్చి కొన్ని మిగిలిపోతే కూడా రెండేళ్ల తర్వాత మళ్ళీ మన బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది. ఏమన్నా పనులుంటే కూడా నేను తప్పకుండా చేయిస్తా. మీరు అది స్విచ్ ఆఫ్ చేయ బిడ్డ, డిస్టర్బ్ చేయకుండా. బంద్ పెడితే లొల్లి ఉండదు.
ఒక ఐదు నిమిషాలు ఎక్కువ మాట్లాడను నేను, వాళ్ళకి సన్మానం చేద్దాం. సో నేను దగ్గరుండి మీ పనులు ఏమన్నా ఉంటే నేను పూర్తి చేయించే ప్రయత్నం చేస్తా. మీరెవ్వరు కూడా బాధపడద్దు, చక్కగా పనిచేయండి, మీకు ఏ ఇబ్బంది రాదు. మంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. సర్పంచులుగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల్లో తలలో నాలుకలాగా ఉండాలి. కొంతమంది ఓడిపోయింది తమ్ముళ్ళు, ఓడిపోయిన తమ్ముళ్ళు కూడా బాధపడద్దు. ఇప్పుడు నా దృష్టిలో అయితే ఓడిపోయిన వాళ్లకు భవిష్యత్తు ఉంటుంది, గెలిచిన వాళ్లకు బాధ్యత ఉంటుంది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఈ తాప గెలిచిన సర్పంచులు చూసిన నేను, పోయిన తాప ఓడిపోయిన వాళ్ళు చాలా మంది ఇప్పుడు గెలిచారు. ప్రజలకు సింపతియో పాపం అనుకున్నారో, పోయినసారి ఓడగొట్టినామనుకున్నారో, ఈ తాప చాలా మంది ఓడి